JANABHERI NEWSకి స్వాగతం. జిల్లా విద్యా శిక్షణ సంస్థలో ముందస్తు సంక్రాంతి సంబరాలు. చిత్తూరు జిల్లా గంగాధర నెల్లూరు నియోజకవర్గం కార్వేటి నగరంలోని జిల్లా విద్యా శిక్షణ సంస్థ డైట్లో ముందస్తు సంక్రాంతి పండుగను డైట్ ప్రిన్సిపాల్ మరియు తిరుపతి జిల్లా విద్యాశాఖ అధికారి వి శేఖర్ ఆధ్వర్యంలో ఉపాధ్యాయులు, ఛాత్రోపాధ్యాయులు శనివారం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా సమావేశంలో ఆయన మాట్లాడుతూ భారతీయ సంస్కృతి సాంప్రదాయాలకు కాపాడుకోవాల్సిన బాధ్యత యువతపై ఉందన్నారు. డైట్లో కుల మతాలకు అతీతంగా పండుగను ఛాత్రోపాధ్యాయులు జరుపుకోవడం ఆనందంగా ఉందన్నారు. సంక్రాంతి పండుగ అందరి జీవితాల్లో వెలుగు నింపాలని ఆయన ఆకాంక్షించారు. భోగి మంటలు వేసి గోపూజ ప్రారంభించి సోదమ్మ అలరించాయి. పొంగళ్ళు పెట్టి భోగో భోగి అంటూ తెలుగువారి సంస్కృతి ఉట్టిపడేలా సంక్రాంతి పండుగను ఉత్సాహంగా జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో ప్రిన్సిపాల్, వైస్ ప్రిన్సిపాల్, అధ్యాపక బృందం పాల్గొన్నారు.
ఈ దేశంలోనే ఉన్నాడే తండ్రి. లక్షలు వస్తున్నాయే బాగా. ఎప్పుడు చిరునవ్వుతో అందరినీ పలకరిస్తావే స్వామి. ఇంక దక్షిణ పెట్టండి దొర. పలుకు మధుర మీనాక్షి పలుకు, కాశీ విశాలాక్షి పలుకు, పలుకు తల్లి పలుకు, నా నోట సత్యమే పలుకునే తల్లి. నీవు రిటైర్ అయిన లోకాన్ని ఏలుతున్నావే అయ్యా.
పిల్లలకి మూడు పూ- పిల్లలకి మధ్యాహ్న భోజనం పెడుతున్నావే అయ్యా, నీకు ఒక్కగానొక పెట్ట పెట్టదొరా.
కునే తల్లి కంచి కామాక్షి పలుకు, మధుర మీనాక్షి పలుకు, మీనాక్షి పలుకు, కాశీ విశాలాక్షి పలుకు, పలుకు తల్లి పలుకు. మీరు మీ పేరుతోనే మీరు కానీ సున్నితంగా ఉంటారమ్మా. మీకు ఒకగానొక్క పుత్రుడు, ఆ పుత్రుడినంటే చాలా ప్రాణాలమ్మా మీకు. అరవండి. మీ ఆ ఆ బిడ్డ ఆ కుమారుణ్ణి కంటికి రెప్పలా కాపాడుకుంటారే తల్లి. ఆ, తెలుసు, రేఖలు చూస్తా.
రేఖలు
మీకు బంగారంలా చేసుకునే భర్త ఉండాడే తల్లి. ఏ కష్టం వచ్చినా సుఖం వచ్చినా అన్నిట్లో తోడుగా ఉంటాడే తల్లి. మరి కొద్ది రోజుల్లో ఒక శుభవార్త వింటారు ధర. పప్పన్నం పెట్టయ్యార దగ్గరే ఉందిరా అయ్యా. మరే మీ ఇంట్లో శుభకార్యానికి మేమందరం వస్తాము, కంచిపట్టు చీర కొని పెడతావా ధర? రాబోయే రోజుల్లో ఎస్సీఆర్టీకి కాబోయే డైరెక్టర్ మీరే దొరా.
ఆర్జేడి అమ్మా, ఆర్జేడి ఆర్జే.
మీరు ఇలాగే కలకాలం నవ్వుతూ ఉంటారు దొర. మీరు ఇలా
రేఖలు సరిగ్గా కనపడడం లేదు సార్ అమ్మాయికి.
మీరు మీరు మనసున్న మహారాజు దొర.
నేను ఆడికి వెళ్తా.
ఏ అమ్మ సోది,
ఇదెవరో వచ్చిందమ్మా, నన్ను మించేటట్టే ఉండాది ఇది.
అమ్మో, దీనికంటే ముందుగా వెళ్ళి నేనే సోది చెప్పాలి. ఆ పెట్టకి ఒక బుడతదుందే తల్లి. చూసేదానికి మనిషి నిదానంగా ఉంటావే కానీ పనిలో గుర్రపు స్వారీ చేస్తావు. ప్లానింగ్ ప్లానింగ్ అంటే ఎప్పుడు తిరుగుతూ ఉంటావు సరే.